తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు గోదావరి, కృష్ణా నదుల నీటి వివాదాలను పరిష్కరించుకోవడానికి అంగీకరించాయి. ముఖ్యమంత్రులు A Revanth Reddy, N Chandrababu Naidu telemetry joint committee ఏర్పాటుపై కీలక ఒప్పందాలకు వచ్చారు. కీలక రిజర్వాయర్ల వద్ద టెలిమెట్రీ పరికరాలు ఏర్పాటు చేస్తారు. కేంద్ర జల్ శక్తి మంత్రి సిఆర్ పాటిల్ సమక్షంలో న్యూఢిల్లీలో ఈ ఒప్పందం కుదిరింది. దశాబ్దాలుగా ఉన్న నీటి వివాదాలను పరిష్కరించుకోవడానికి రెండు రాష్ట్రాలు కలిసి పనిచేస్తాయి. హైదరాబాద్లో బ్రేకింగ్ న్యూస్. పంచాయతీరాజ్ శాఖ ప్రధాన ఇంజనీర్ వీరవల్లి కనకరత్నం 60,000 రూపాయల లంచం తీసుకున్నందుకు తెలంగాణ అవినీతి నిరోధక బ్యూరో అదుపులోకి తీసుకుంది. బదిలీ నియామకాలకు అనుకూలంగా లంచం తీసుకున్నారు. ఏసీబీ అధికారులు కనకరత్నాన్ని ఆఫీసులోనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అధికారి అరెస్టు, ఇంటి తనిఖీల తర్వాత కేసు విచారణలో ఉంది. ఏసీబీ ప్రజలను లంచం డిమాండ్ చేసే అధికారులపై చర్యల కోసం 1064 నంబరుకు సంప్రదించాలని కోరింది. BRS working president K T Ramarao ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మెదిగడ్డ బ్యారేజీ వద్ద పబ్లిక్ డిబేట్కు సవాలు విసిరారు. బ్యారేజీ కూలిపోయిందని ముఖ్యమంత్రి చేసిన వాదనలను ఆయన ఖండించారు. ఇంతకు ముందు బీఆర్ఎస్ ముఖ్యమంత్రిని పబ్లిక్ డిబేట్కు ఆహ్వానించి సిద్ధం కావడానికి 3 రోజుల సమయం ఇచ్చింది. మెదిగడ్డ బ్యారేజీ, కాళేశ్వరం ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి అబద్ధపు కథనాలు ప్రచారం చేశారని కేటీఆర్ ఆరోపించారు. రేవంత్ రెడ్డిని తెలంగాణ వ్యతిరేకి, నిధులు దారి మళ్లించారని ఆరోపించారు. భారతీయ వాతావరణ శాఖ ప్రకారం హిందూ మహాసముద్రం మీదుగా ఉన్న అల్పపీడన వ్యవస్థ ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు భారీ వర్షాలను తెచ్చే అవకాశం ఉంది. రైతులకు ఉపశమనం కలిగిస్తూ ఈ ప్రాంతంలో వర్షపాతాన్ని పెంచుతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కీలకమైన జల విభజన ప్రతిపాదనలపై కేంద్రం అంగీకారాన్ని ప్రకటించారు. గురువారం నుంచి హైదరాబాద్లో వర్షపాతం పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య ఇంటర్స్టేట్ రివర్ వాటర్ సమస్యలను పరిష్కరించడంలో గణనీయమైన పురోగతి సాధించారు. న్యూఢిల్లీలో యూనియన్ జల్ శక్తి మంత్రి సిఆర్ పటేల్ ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రులు ఎన్ చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి కృష్ణా, గోదావరి జల సమస్యలపై అవగాహనకు వచ్చారు. నదుల నీటి పంపకం, నిర్వహణపై చర్చించి దీర్ఘకాలంగా ఉన్న అంతర్రాష్ట్ర నీటి వివాదాలను పరిష్కరించేందుకు కీలక ఒప్పందాలు కుదిరాయి. గోదావరి, కృష్ణా నదులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు కమిటీని ఏర్పాటు చేస్తారు. ఛార్జిషీట్ రద్దు. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావుపై చర్యలు రద్దు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. 24 గంటల క్రితం హైకోర్టు తీర్పు వెలువరించగా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం ఈ చర్య తీసుకుంది. ఏబీ వెంకటేశ్వరరావు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. కోర్టు తీర్పు వెలువడిన నెలల తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.
బ్రేకింగ్ న్యూస్: కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య దేవనహళ్లి సమీపంలో ఏరోస్పేస్ పార్క్ కోసం భూసేకరణ ప్రణాళికను రద్దు చేయడంతో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు వచ్చి ఏరోస్పేస్ కంపెనీలను ఆకర్షించింది. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ఏరోస్పేస్ పరిశ్రమకు తన రాష్ట్రానికి రావాలని ఆహ్వానం పలికారు. కర్ణాటక పరిశ్రమల మంత్రి ఎంబీ పాటిల్ ఆంధ్రప్రదేశ్ ప్రయత్నాన్ని కొట్టిపారేస్తూ కర్ణాటక యొక్క ఉన్నత పర్యావరణ వ్యవస్థను నొక్కి చెప్పారు. ఈ చర్య ఆంధ్రప్రదేశ్కు వ్యూహాత్మక అవకాశాన్ని కల్పించింది. నగరం వెలుపల 8,000 ఎకరాల భూమి అందుబాటులో ఉంది. $20 బిలియన్ క్వాంటం ఆర్థిక వ్యవస్థతో దక్షిణాది రాష్ట్రాలను అధిగమించాలని కర్ణాటక లక్ష్యంగా పెట్టుకుంది. రెండు రాష్ట్రాల మధ్య పోటీ పరిశ్రమ అభివృద్ధిపై చర్చను తీవ్రతరం చేసింది. బ్రేకింగ్ న్యూస్: ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు టువర్డ్స్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అనే సమగ్ర ప్రణాళికను న్యూఢిల్లీలో విడుదల చేశారు. 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ను $2.4 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీతో సహకారంతో Task Force for Economic Development సిద్ధం చేసిన నివేదిక రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి పరివర్తనాత్మక దృష్టిని వివరిస్తుంది. ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు 2047 నాటికి $450 బిలియన్ ఎగుమతులు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ ప్రణాళిక వ్యాపార సౌలభ్యం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, medtech, artificial intelligence, green energy వంటి రంగాలలో లక్షిత పెట్టుబడులను నొక్కి చెబుతుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ 23-24లో $174 బిలియన్ నుండి 2047 నాటికి $2.4 ట్రిలియన్ పెరుగుతుందని భావిస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కృష్ణా, గోదావరి నదుల పరివాహక ప్రాంతాల్లో టెలిమెట్రీ పరికరాలను ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రులు ఏ రేవంత్ రెడ్డి, ఎన్ చంద్రబాబు నాయుడు కీలక ఒప్పందాలకు వచ్చారు. నదీ జలాల వివాదాలను పరిష్కరించడానికి రాష్ట్రాలు కమిటీని ఏర్పాటు చేస్తాయి. కేంద్ర మంత్రి శ్రీ సిఆర్ పాటిల్ జల్ శక్తి మంత్రిత్వ శాఖలో కీలకమైన జలవాటా సమస్యలపై చర్చించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ నిర్ణయం నదీ జలాలపై దశాబ్దాలుగా ఉన్న వివాదాలను పరిష్కరించడానికి ఉద్దేశించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు నదీ వ్యవస్థలను నిర్వహించడానికి 20 రోజుల్లోపు పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి కలిసి పనిచేస్తాయి. భారతీయ వాతావరణ శాఖ ప్రకారం హిందూ మహాసముద్రం మీదుగా ఉన్న తక్కువ పీడన వ్యవస్థ ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు భారీ వర్షాన్ని తెస్తుందని భావిస్తున్నారు. తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశంతో వాతావరణ శాఖ పసుపు హెచ్చరిక జారీ చేసింది. గురువారం నుంచి హైదరాబాద్లో వర్షపాతం పెరుగుతుందని భావిస్తున్నారు. తక్కువ పీడన వ్యవస్థ ఉత్తర దిశగా కదలడంతో కేరళ, కర్ణాటకల్లో భారీ వర్షాలు కురుస్తాయి. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న నీటి పంపక సమస్యలను పరిష్కరించేందుకు లక్ష్యంగా పెట్టుకున్న అనేక కీలక ప్రతిపాదనలకు కేంద్రం అంగీకరించిందని ప్రకటించారు.